జై జగదంబి.
మీరు రెండు సార్లు అనాలి జై జగదంబ అంటే, మీరు జై జై జగదంబ అనాలి.
జై జగదంబి.
జై జై జగదంబ.
జై జగదంబి.
జై జై జగదంబే.
జై సేవాలాల్.
జై జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై జై సేవాలాల్.
म कसेन जय जय मारारो छु कतो, तम हुशियार छो के नींदेमा छो के? हुशियार छो के? तो ये अब जो गीत बोल रहे छे, जो श्लोकाल बोल रहे छे, वो याडी जगदंबा आपण नंगरीमा वसगी छ एवढी। वो याडी काई काई काम कररी जको, वो से वर्णिंच रे छे। अर्थम वेरीच गे? बाई लोकेन अर्थम वेरीच गे? सेन अर्थम वेरीच काई? एक बार हात पाड़ो, हात, केन कळरी छे, केन कळरी कोनती? तमेन कळरी कोनती? तम कळरी कोनती चार पाच जणी? जो हात पाड़री कोनती, कळरी कोनती? बाईन कळरी कोनती तमेन? नहीं कळे तो कळावाचा। केन कळरी कोनती को वोन कळावाचा। काई के? अब काई के कतो जगदंबा, अब आपण तमन, आपण वातेमा कुतो तमेनच कळच, येनुन कळेनी। हाँ? తెలుగుమా కూంగ? అయితే ఇప్పుడు నేను భాషలో చెప్తే మనోళ్ళకే అర్థమవుతుంది. మనం ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళకు అర్థం కాదు. మళ్ళీ కొంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు అర్థం కాదు. అదే అడుగుతున్నా. అయితే తెలుగులో చెప్పమంటున్నారు వాళ్ళు. అయితే ఇప్పటి వరకు అమ్మవారు ఏదైతే చేసిండ్రో ఈ చరిత్ర 17 సంవత్సరాల క్రితం రాసిండు సారు. ఇప్పుడు రాసింది కాదు అది. ఏదైతే చదువుతున్నారో, ఏదైతే ఆ బుక్ ఉందో, ఆ బుక్కులో ఉన్నటువంటి శ్లోకాలు, పద్యాలు ఒకసారి ఇవ్వండి సార్, ఆ బుక్ ఇవ్వండి. ఈమెను గుర్తుపడతారా? గుర్తుపడతారా? ఈయనను గుర్తుపడతారా? కనిపిస్తుందా? అయితే ఈ బుక్ రాసింది ఈ సారు. ఈ సారు ఇక్కడ వచ్చి దర్శనానికి వచ్చిండు. అమ్మవారు ఆయన అతనికి ప్రత్యక్షమయ్యి ఆయన దాంట్లో జొర్రి ఇది రాపిచ్చింది తల్లి జగదాంబ మాత. ఎవరు రాయలేదు ఇది. అనుకుంటుండొచ్చు ఇవన్నీ పొగడ్తలు, లేకుంటే ఇవన్నీ చేస్తున్నది. అది ఎవరి గొప్పతనం కాదు. ఆమె పని చేసింది కాబట్టి ఆమె రాపిచ్చింది, మనం కాదు రాసింది.
ఇవన్నీ చేసింది ఇప్పటిదాకా చెప్పింది ఉద్దర కథనా లేకుంటే వాస్తవమా? వాస్తవమేనా? అయితే ఏదైతే ఇంట్లో ఉన్నారో మనోళ్ళు, ఎవరి చెవులలో అయితే ఇంటుర్రో సొర పడుతుందో వాళ్ళు కూడా ఏమన్నా ఉంటే అదంతా అది దెంకపోవాలి. అందరు కూడా చక్కగా కావాలి. ఇంకా వెంకటాపురాన్ని ఇంకా పై శిఖరానికి తీసుకుపోవాలి. దేశం అంతా కూడా వెంకటాపురం ఎక్కడ ఉన్నది అనేది అందరికీ తెలిసిపోవాలి. వెంకటాపురం ఎక్కడ ఉన్నది అనేది తెలిసిపోయి ప్రపంచ పటంలో కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రపంచ పటంలో ఎట్లా వస్తుందంటే ఇక్కడ నేవీ రాడార్స్ వేస్తుర్రు. నేవీ రాడార్స్ వేసేది ప్రపంచ పటంలో వస్తుంది వెంకటాపురం అనేది, దామగుండం రామలింగేశ్వర స్వామి అనేది. ఇది చరిత్ర, ముంగలి భవిష్యత్తు ఫ్యూచర్ చెప్తుంది. సేవాలాల్ మహారాజ్ ఏదైతే చెప్పిపోయిండో అది అవుతుంది కదా. పోతులూరి వీరబ్రహ్మం గారు ఏదైతే చెప్పిపోయిండో అది అవుతుంది కదా. సేమ్ ఇది కూడా అంతే. మనుషులము మనము స్వార్థం కాకుండా నిస్వార్థంగా పనిచేయాలి. చెప్తా ఉంటారు, చెప్పేటోళ్ళు చెప్తా ఉంటారు, వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళకి తెలిసిపోతుంది. ఎవరు ఏంది ఎట్లా ఏం చేస్తున్నాము, మనం ఏడ ఉంటిమి, ఎక్కడున్నాము, ఇప్పుడు ఏ స్థలంలో ఉన్నాము, ఇంకా ఎక్కడికి పోవాలి అనేది అమ్మవారు అన్నీ కూడా నేర్పుతుంది. సార్ ఎక్కడో హైదరాబాద్లో ఉంటాడు, సార్ ఇక్కడనే అంగడి చిట్టంపల్లి. Sir retired teacher, Telugu Pandit, Avadhani. Avadhani అంటే ఇప్పుడు చెప్పారు కదా, 8 మంది కూర్చొని క్వశ్చన్లు అడిగితే ఆ 8 మంది కూడా సారు ఆన్సర్ ఒకటేసారి ఒక్క అప్పుడే క్షణాల్లో ఇవ్వాలి. అట్లాంటి మహాత్ముడు సారు, మామూలు మనిషి కాడు. ఇక్కడ ఉన్నటువంటి వారంతా కూడా ఈ ఆధ్యాత్మికానికి నీళ్ళు లేక తాగే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు మామూలు మనుషులు కారు. ఈ మనుషులంతా మనము ఇక్కడ మన ముంగల ప్రత్యక్షమై ఈ సత్సంగ్ నడిపిస్తున్నారంటే మనం చాలా ధన్యులము. ఇప్పుడు ఏదన్నా స్కూల్లో మనం చదువుతుంటాం, కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్ చేస్తాం, మనం ఏదన్నా కార్యం చేస్తే దాని గురించి మనము చెప్పుకోవాలి. అయితే అప్పుడే తెలుస్తుంది దాన్ని ఏమేం చేసింది కథలు అప్పుడు తెలుస్తాయి. అయితే ఇది కూడా చరిత్ర అమ్మవారు రాపిచ్చింది. మనం ఎవరు కూడా మనకు ధ్యాస లేదు. బుక్కు ఒక 1000 బుక్కులు ప్రింట్ చేపించింది సార్, కానీ 1000 బుక్కులో మా ఇంట్లో ఒక్క బుక్కు కూడా మనకు దొరకలేదు, మనం చదవలేదు.
కానీ ఆమె చనిపోయింది కదా విఠల్ భాయ్, ఆమె దగ్గర ఒక బుక్ మాత్రం దొరికింది, ఆమె దాపెట్టింది, ఆ బుక్ ఉన్నది. ఇంకా వేరే బుక్కులు అన్ని పంచేసిర్రు, మొత్తం ఒక్క బుక్ కూడా లేదు. అయితే సార్ మొన్న వచ్చిండు ఇక్కడ మన శివకుమార్ సార్ అని, ఆయన రిటైర్ అయింది టీచరు. ఆ రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చిండు సార్. అయితే ఇక్కడ అంతా మనము ఫ్లెక్సీలు కట్టినాము అక్కడక్కడ అన్ని వికారాబాద్లో. ఆ ఫ్లెక్సీల్లో సార్ చదివిండు. చదివినాక చక్కగా ఇంటికి వచ్చిండు. మళ్ళీ తెల్లారేమో వచ్చిండు, మళ్ళీ తెల్లారి వచ్చిండు. సార్ ప్రోగ్రామ్ ఉంది కదా అంటే, అవును సార్ ప్రోగ్రామ్ ఉంది, నేను చూసి వచ్చిన సార్. అంటే ఇవి చాలా ఉన్నాయి సార్, ఈ బుక్లో చాలామంది చదివారు సార్, ఎక్కడెక్కడనో ఉన్నాయి సార్, అన్నీ చదివి వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు, ఈ వెంకటాపురం అనేది ఎక్కడున్నది, అక్కడ దేవాలయం ఉందా, అక్కడ అంత పెద్ద ఎత్తున ఉందా అని వాళ్ళు క్వశ్చన్ వేస్తున్నారు సార్, నన్ను అడుగుతున్నారు అని చెప్పిండు సార్. ఇది మనోళ్ళకి ఇక్కడ ఎక్కువ ఎవరికి తెలియదు, కానీ దేశంలో ఎక్కడెక్కడో వెళ్ళిపోయినాయి అవి. అవి సార్ చెప్తాడు. అయితే అవి ఆ సారు మామూలు మనిషి కాడు, శంకర్ సార్ అనేది ఆయన వాయిస్తున్నాడు కదా, ఆయన అతను మన సాయిబాబా, షిరిడి సాయిబాబా ఆస్థానం కూడా ఆయన కవి, అవి కూడా వాయిస్తాడు, టీవీలలో వస్తుంది ఆయన ప్రోగ్రాం సార్ది. ఇది ఇంత ఏదో ఇక్కడక్కడ దొరికే సార్ కాడు, ఆయన హైదరాబాద్కి వెళ్ళి వచ్చిండు, ఇంత దూరంకి వెళ్ళి వచ్చిండు. అయితే మనం ఇక్కడిక్కడే మనము ఆయన ఏదైతే పాడతాడో దాన్ని మనము వినాలే, మన జీవితం ధన్యమైపోతుంది. మనకు ఏదైతే శని గ్రహాలు ఉంటాయో అవి అన్నీ కూడా తొలగిపోతాయి. మనం అందరం కూడా ఇంకా మంచిగా అవుతాం. ఇంకా చాలా ఉన్నాయి మన స్టోరీ ముంగల, ఇంకా మంచి ఇంకా చాలా చాలా అయ్యేటి ఉన్నాయి. ఈ భూములన్నీ ఇప్పుడు మీకేం కనబడాయి, మొత్తం బిల్డింగ్లే కనబడతాయి. ఇంకా 4-5 ఏళ్ళ 10 ఏళ్ళ మొత్తం పైసలే పైసలు, అంతా ధనవంతులే మీరు,
ఒకసారి చప్పట్లు గట్టిగా.
ధనవంతులే. అయితే మనము అమ్మవారిని మొక్కేటప్పుడు ఏమని మొక్కుతుంటే ఎవరైనా చెప్పగలుగుతారా? మనం ప్రార్థన చేస్తాం కదా, అమ్మవారి పూజ చేస్తాం. పూజ కార్యక్రమంలో మనము మహారాజ్ పూజ కార్యక్రమంలో మనం మొక్కుతాము. ఏమని మొక్కుతుంటిమి? వందల సంవత్సరాల నుంచి ఏమని మొక్కుతుంటిమి చెప్తారా ఎవరన్నా? అయితే నేను చెప్పాలా? నేను చెప్పాలా?
సాయి వేజాయస్ మంచి కావాలనే కాదు, మాతా మా పేదరికాన్ని తొలగించు తల్లి, మాకు మూడు పూటలు అన్నము దొరికేటట్టు చెయ్యమ్మా, మాకు కూడు గూడు గుడ్డ అన్నీ కూడా మాకు దొరకాలమ్మా, మా దరిద్రాన్ని తొలగించు, ఈ యొక్క పేదరికాన్ని తొలగించు, మాకు వెండి బంగారము వైడూర్యాలు వజ్రాలు వ్యాపారం సాగించమ్మా. మొక్కేవాళ్ళమా కాదా? మొక్కేవాళ్ళమా కాదా? మొక్కేవాళ్ళం అంటే చేతులు లేకుండా ఎంతమంది
అందరూ.
ఇప్పుడు ఏం చేస్తుంది అమ్మా? అందరికీ అన్నం పెట్టించింది, అందరికీ ఇల్లు కట్టించింది, అందరికీ చదువు చెప్పించింది, అందరికీ ఐఏఎస్ ఆఫీసర్ను ఐపీఎస్ ఆఫీసర్ను చేసింది, ముఖ్యమంత్రి కూడా చేసింది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి వసంతరావు నాయక్ 11 సంవత్సరాలు ఏకధాటిగా ముఖ్యమంత్రి ఉండే. దాని తర్వాత 5 సంవత్సరాలు సుధాకర్ నాయక్ ఉండే. దాని తర్వాత 5 సంవత్సరాలు గవర్నర్గా పనిచేసిండు. ఏం చేసిండంటే, ఇప్పుడు మనము ఒక సైకిల్ చూస్తే 1 కిలోమీటర్ ఉరుకుతుంటిమి మళ్ళీ చూడకుండా. ఈరోజు మోటార్ సైకిల్ వాడు మీకు చూసి దెంకపోతుంటాడు. ఏడికి తెచ్చింది అమ్మ అంటే ఇంకా చాలా ఉన్నది ఫీచర్.
ముగింపు మేము ఇస్తాం,
ఈ కార్యక్రమానికి విచ్చేసిన శంకర్ గారికి.
మేము ఇస్తాం సార్, మల్లేశం సార్ మాకు అవకాశం ఇవ్వాలి. అయితే మీరు అతిథులు, అతిథి దేవో భవ. అయితే మా వాళ్ళందరూ ఇప్పటి వరకు ఓపికతోని సహనంతోని తమరి అమూల్యమైన సందేశాన్ని విన్నారు. అయితే ఇక్కడ ఒకరిని మించిన ఒకరు మేధావులు ఉన్నారు కాబట్టి ఎవరిని కీర్తించాలన్నా ఇంకొకరికి తక్కువ చేసినట్టు అవుతుంది. కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే మా చిన్నతనంలో శుక్రవారం శుక్రవారం చిత్రలహరి వచ్చేది కదా. అయితే అప్పుడు పాత పాటలు the great singer Ghantasala గారు పద్యాలు పాడేవారు. ఆయనను మరిపించిండు సార్.
చప్పట్లు చప్పట్లు.
తెలుగులో తింటే గారెలు తినాలి, వింటే తెలుగు సాహిత్యము వినాలి కదా. అయితే ఇప్పుడేమో తింటే అమ్మవారి ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రసాదం తినాలి, లేదనంటే మన సార్ యొక్క పాటలు వినాలి, పద్యాలు వినాలి. అట్లా అయిపోయింది ఈరోజు.
అండ్ ఇప్పుడు మనమంతా కీర్తించేది అమ్మవారిని కాబట్టి ఒక 2 నిమిషాలు. ఇప్పుడు ఇంతకుముందు సార్ అన్నట్టు అమ్మవారు మరెవరో కాదు, శంకర అంటే శివుని యొక్క భార్య. కాబట్టి ఆమెకు ఎంత ఓపిక ఉన్నది అని అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదే విధంగా ఓపిక ఉన్నది. అమ్మలు ఎట్లా అంటే మనము రోజంతా కష్టపడి వస్తాము, ఎవరెవరి దగ్గర అవమానపడి వస్తాము, కానీ చివరికి వచ్చి ఆ కోపం ఎవరి మీద చూపిస్తాము? భార్యల పైన. మీరేమో మీ భార్య పైన, మేము మా భార్యల పైన. అయినా కూడా వాళ్ళు మనను భరించి మనకు ధైర్యాన్ని ఇచ్చి సేద తీరేలాగా మనకు ఎల్లవేళలా చూసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్క మాతృమూర్తికి చేతులెత్తి నమస్కారం. అదేవిధంగా మీరు నిన్న వచ్చి ఉంటే చాలా బాగుండేది సార్. ఫర్దర్గా నెక్స్ట్ ఇయర్ వస్తే ఫస్ట్ రోజు అది మేము మా అంటే మీతోని ఆహ్వానం చెప్తున్నాము, అది వచ్చేది రాంది అమ్మవారే రప్పించుకుంటుంది. కానీ ఫస్ట్ రోజు వస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఫస్ట్ రోజు, సెకండ్ రోజు ఏముంటుంది అంటే మా భజన కార్యక్రమాలు వాళ్ళే ఉంటాయి కాబట్టి వాళ్ళు కొంచెం అంటే అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారు. కానీ ఇది ఎండమావుల్లాగా, ఎండమావులు అంటే తెలుసు కదా అందరికీ, అందినట్టే ఉంటుంది కానీ అందదు. వీరి పద్యాలు కూడా అయిపోయినట్టే అనిపిస్తున్నాయి కానీ అయిపోవట్లేదు కదా. అట్లా చాలా ఉన్నాయి కాబట్టి మనము ఇంకెప్పుడైనా పెట్టుకుందాం సార్. మీరందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించేలాగా మాకు మీ యొక్క సమయాన్ని కేటాయించినందుకు మా కుటుంబ సభ్యుల తరపున మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈ న్యూస్ మొత్తం కూడా మొత్తం ఎక్కడెక్కడ మా బంజారా వాళ్ళు ఉన్నారో ఆ ఛానల్ బంజారా ఛానల్, ఇది 7TV channel మొత్తం కూడా అంతా వెళ్ళిపోతుంటుంది. ఏ ఢిల్లీ కానీ బాంబే కానీ పూణే కానీ అంతా మొత్తం వెళ్ళిపోతుంది. అట్లాంటిది మీరు ఇప్పుడు అన్నీ కూడా ఫోటోలో తీసుకున్నాడు ఆయన, అన్నీ పంపించేస్తాడు.